కాంగ్రెస్ పార్టీ గరీబోళ్ళకు రోజు పని చూపించాలి. వాళ్ళకు సంవత్సరంలో కనీసం ఓ 100 రోజులు పని చూపిస్తే వాళ్ళ కుటుంబానికి ఎంతో కొంత భరోసాగా ఉంటుందని 2004లో కనీసం 200కు తగ్గకుండా ప్రతి వ్యక్తికి కూలి పడాలనే ఒక ఉద్దేశంతో ప్రారంభించిన ఈ పథకం నేడు చాలా మంది ఫీల్డ్ అసిస్టెంట్ అయితే ఏమి, ఉపాధి హామీ అధికారుల నిర్లక్ష్యం అయితే ఏమి, కొంత మాకు తెలిసి ఈ ప్రచారం తిరుగుతూ తెలుస్తున్నది 70 రూపాయలు, 80 రూపాయలు, 100, 150 వరకు వస్తున్నాయని. కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పేదల పక్షాన ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నది. ఇలాంటిది కాదు, ఒక చట్టబద్ధత తెచ్చి ప్రతి ఉపాధి హామీ కార్మికుడికి 400 రూపాయలు దినసరి కూలి పడేటట్టు చేస్తారనే ఉద్దేశంతో. కాబట్టి ఈ 400 రూపాయలు రావాలంటే మనం కూడా భారతదేశంలోనే కాంగ్రెస్ పార్టీ గెలిపించే బాధ్యత రేపు 13 తారీఖున జరగబోయే, మే 13 తారీఖున జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో జహీరాబాద్ పార్లమెంట్ సభ్యునిగా పోటీ చేస్తున్న సురేష్ షెట్కర్ గారిని భారీ మెజార్టీతో గెలిపించి కూలీల ఐక్యతను చాటుదాం. కూలీ నాయకుల చాటి మనం ఖచ్చితంగా మెజార్టీ తెస్తే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో వచ్చి 100 రోజుల లోపలే ఐదు హామీలు నెరవేర్చారు. ఆరు మాట ఇచ్చారు, ఐదు నెరవేర్చారు. అవి ఏంది? బస్ ఫ్రీ చేసారు ఎక్కిన 2 రోజులకి. తర్వాత కరెంటు బిల్ ఇప్పుడు అందరికి జీరో బిల్ వస్తుందా? మ్యాక్సిమం ఎవరైనా రాకపోయినా ఎవరు కూడా బిల్లు కట్టడం అవసరం లేదు పొరపాటు. అయితే ఇప్పుడు మన ఉన్న ఈ కూలీ రైతులు కూడా ఒక బాధపడుతుంది ఏంటంటే, మాకు 2 లక్షల రుణమాఫీ చేస్తాను ఎందుకు చేయలేదని. ఇప్పుడు మనకి ఎన్నికల కోడ్ పడి నెలన్నర అవుతుంది, దాదాపు 40 రోజుల కోడ్ అయితే కోడ్లో ఎటువంటి పనులు చేసే ఆస్కారం లేదు. కాబట్టి ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక నెల రోజులు టైం తీసుకొని మన రేవంత్ రెడ్డి గారు ప్రతి దగ్గర తన దైవ సాక్షిగా ప్రమాణం చేయడం జరిగింది. ఏమని? నేను 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలం చేస్తానని ప్రతి ఒక్కరు మనం టీవీలు చూస్తున్నాం, పేపర్లు చూస్తాం కాదు. ఈ ఆగస్టు 15 రోజున ఈ రుణమాఫీ కూడా అవుతుంది. రైతులు ఎవరు కూడా ఆందోళన చెందవద్దు. ఏదో రాజకీయ దురుద్దేశాలతోని ఒక బాధ్యత గల వ్యక్తులుగా ఇక్కడ ఉండి, వాళ్ళ కుటుంబ సభ్యులు ఒక బాధ్యత పదవిలో ఉండి ఇలా చిన్నగా రాజకీయాలు చేయడం ఇది తగదు. కేవలం మేము కూలీల ఒక భరోసా ఇవ్వడానికి అమ్మ కాంగ్రెస్ పార్టీకి ఓటు ఇవ్వండి, 400 రూపాయలు ఇచ్చే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటది. మేము మీ తరఫున మా పెద్దలకు తీసుకుపోయి ఈ సందేశం అన్న ఆ రోజు మేము మాట ఇచ్చినాం. వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళు కూలీలు, కష్టపడి చేసే వ్యక్తులు, వీళ్ళకు 400 మనం మాట ఇచ్చినామని గుర్తు చేసే విషయానికి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఓటేసి 400 రూపాయలు పొందవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మన వంతుగా చేతి గుర్తుకు 3వ నంబర్ మీద ఉంటదమ్మా. ప్రతి ఒక్కరు కూడా 3వ నంబర్ చేతి గుర్తుకు ఓటేసి జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కర్ గారిని గెలిపించవలసిందిగా మీ అందరికి మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ!
కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! చెయ్యి గుర్తుకే! చెయ్యి గుర్తుకే!
ఏం గుర్తు? ఏం గుర్తు? కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ!
పార్లమెంట్ ఎన్నికల్లో మనం తిమ్మాపూర్ గ్రామ ప్రజలకు ఒక వినతి, భారీ మెజార్టీతో సురేష్ షెట్కర్ గారిని గెలిపించాల్సిందిగా మేము మోస్రా మండల నాయకులు అందరూ కూడా ఈరోజు తిమ్మాపూర్ పర్యటన జరిగింది. మరి ఈ పర్యటన భాగంగా పెద్ద ఎత్తున తిమ్మాపూర్ గ్రామం అంటేనే మోస్రా మండలంలో ఒక మంచి గుర్తింపు ఉంది. గత ఎన్నికల్లో కూడా గౌరవమైన ఓట్లు వచ్చి మెజార్టీ వచ్చిన గ్రామం. అదే రికార్డుని కొనసాగించి ఆ 110 ఓట్ల మెజార్టీని మా కార్యకర్తల మీద, మా అధ్యక్షుల మీద పూర్తి నమ్మకం ఉంది. దాదాపుగా 300 ఓట్ల మెజార్టీ తెస్తారని నాకు పూర్తి విశ్వాసం ఉంది. మీరు కూడా దాన్ని, ఆ మెజార్టీ ఉన్న దాన్ని నిలబెట్టుకోవాల్సిందిగా మీ అందరికీ ప్రార్థన చేస్తూ, రేపు మన అభ్యర్థి అయిన సురేష్ షెట్కర్ గారు మోస్రాలో కార్నర్ మీటింగ్ ఉంది. దాన్ని కూడా అధిక సంఖ్యలో బైకుల ద్వారా, ప్రజలు ఆటోల ద్వారా కూడా రావాల్సిందిగా ఇక్కడికి మేము తెలియజేస్తూ, ఈ ర్యాలీ మోస్రా, చందూరు, వర్ని, రుద్రూరులో ముగింపు ఉంటుంది. ప్రతి కార్యకర్త విధిగా ఆ ర్యాలీకి రావాల్సిందిగా మీ అందరికీ మనవి చేస్తూ, కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ!